ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు. దారసుతాదులు తన వెంట రాలేరు, భృత్యులు మృతిని తప్పింపలేరు. బంధుజాలము తన్ను బ్రతికించుకోలేరు, బల పరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం బెంతగల్గిన గోచి మాత్రంబైన కొనుచుపోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ లక్ష్మీ నారసింహ, నీ భజనామృతానికి మించిన ధనమేముంటుంది, ఘనమేముంటుంది? నీ అనుగ్రహానికి మించిన అమృతమేముంటుంది? శరణు తండ్రి, శరణు.